జై భీమ్. నా పేరు కాకి శివకుమార్, వెంకటాచలం మండలం, కనుపూరు గ్రామం. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా కనుపూరు గ్రామంలో మేము కనుపూరు గ్రామ ప్రజలంతా కలిసి వేడుకలు అనేది నిర్వహించాం. అందులో భాగంగా కేక్ కట్ చేసి ప్రతి ఒక్కరికి అందజేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కనుపూరు గ్రామంలో ఉన్న ప్రజలందరూ సోదర భావంతో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఓటు అనేది వినియోగించుకుంటూ రేపు రాబోయే రోజుల్లో మే 13న ఓటు అనేది ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కనుపూరు గ్రామంలో ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి సోదర భావంతో అందరూ ఐక్యమత్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసిన పనులు ఏమైనా ఉంటే ఈరోజు నేను ఈ ప్రెస్ మీట్లో, ఈ విలేకరు సమావేశంలో మాట్లాడుతున్నా అంటే దానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను జీవిస్తున్నానంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నేను బయట ఉద్యోగం చేస్తున్నా అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఈరోజు స్వేచ్ఛ సమానత్వంతో జీవిస్తున్నారని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై భీమ్, జై అంబేద్కర్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా కనుపూరు గ్రామంలోని ప్రజలందరినీ పిలిచి కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కనుపూరు గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారి సిద్ధాంతాలను, ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కనుపూరు గ్రామంలో పార్టీలు, కులాలు, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సోదర భావంతో ఉండాలని చెప్పి సంగతి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రాజకీయాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అంబేద్కర్ చెప్పింది ఏంటంటే ప్రతి ఒక్కరూ సోదర భావంతో ఉండి ఓటు అనే ఆయుధాన్ని ఎంతటి వ్యక్తినైనా దించే సామర్థ్యం అనేది ఓటుకు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ 133వ జయంతి ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అంబేద్కర్ గారి ఆశయాలు ఈ సమాజానికి, ఈ దళిత జాతికి ఎంతో ఉపయోగపడతాయని చెప్పి ప్రతి ఒక్కరూ ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కనుపూరు గ్రామ ప్రజలందరికీ ఈ రాజకీయాలు పక్కన పెట్టి ప్రతి ఒక్కరూ సోదర భావంతో ముందుకు వెళ్ళాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై భీమ్, జై అంబేద్కర్.